ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ స్వామి నిజరూప దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఆటంకాలు, అసౌకర్యాలు లేకుండా ప్రశాంతంగా దర్శనానికి అవకాశం కల్పించే విధంగా చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ స్వప్నల్ దినకర్ అన్నారు. బందోబస్తు విధులు నిర్వహణ, ఏర్పాట్లపై ఆరా తీశారు. వచ్చే భక్తులకి ఎలాంటి ఆటంకం జరగకుండా చూసుకోవాలని అధికారులు ఆదేశించారు.
బ్యూటిఫికేషన్ ఇంకా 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 పెండింగ్ ఉంది. సో కాబట్టి రోడ్ వైడనింగ్, బ్యూటిఫికేషన్, మంచి ఫుట్ పాత్స్, ఇది కాకుండా మీరు ఇప్పుడు కూడా చూసి ఉంటారు కొన్ని ఎన్క్రోచ్మెంట్ కూడా మనం చేసాం. సో దీనివల్ల చాలా వాల్యుబుల్ ల్యాండ్స్ మనం మన చేతిలో మళ్ళీ వచ్చింది. మిల్ జంక్షన్ దగ్గర వెరీ ఇంపార్టెంట్ ల్యాండ్, అదే ప్రసాదం స్కీమ్ కింద అక్కడ ఏదైనా భక్తుల కోసం, టెంపుల్ కోసమే అక్కడ ఏదైనా మనం కట్టగలిగితే అక్కడ నుంచేనే యాక్చువల్లీ టెంపుల్ ఫీలింగ్ అక్కడ నుంచి వస్తుంది. సో కాబట్టి సిటీ బ్యూటిఫికేషన్ ఇంకా ఇంకా ఉంది, మనం స్టార్ట్ చేసాము. బట్ కానీ ఇంకా నెక్స్ట్ బహుశా 6 months 1 year లోపల ఇంకా వేరియస్ ప్రాజెక్ట్స్ మనం ఈ సిటీకి మనం తీసుకొస్తాం.
సార్ మీరు ఇప్పుడు చెప్పినట్లుగా శ్రీకూర్మం, శ్రీముఖలింగం ఇలాంటి టెంపుల్స్ ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలు బట్టి ఇక్కడ టెంపుల్ టూరిజం డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాం. దానిపైన ఏమైనా యాక్షన్ ప్లాన్ ఉందా? మీరు ఏమైనా మీదకి పంపిస్తున్నారా?
ఎస్, ఇప్పుడు ఇన్ఫాక్ట్ మనం ఈ రోజు నుంచి ఈసారి నుంచి స్టార్ట్ చేసాము.
అసలు ఏంటి?
బట్ కానీ ఇంకా వెళ్ళలేదు, పబ్లిక్కి వెళ్ళలేదు. బహుశా ఇంకా ఆ టూరిజం ఆపరేటర్స్ ఇంకా మనం పెంచాలి. సో ఇప్పుడు నేను టూరిజం ఆపరేటర్స్ మీటింగ్ తీసుకున్నాం. ఈ బాబు ఇప్పుడు మనం అరసవల్లి ఒకటే కాదు, మీరు వైజాగ్ నుంచి ఒకవేళ ఇక్కడ టూరిస్ట్ ఇక్కడ వస్తే ఒక 1 డే ప్యాకేజ్ లేకపోతే 2 డే ప్యాకేజ్ ఇవ్వండి. ఇక్కడ శ్రీకూర్మం, శ్రీముఖలింగేశ్వరం, దాని తర్వాత మనకి అరసవల్లి, ఇది కాకుండా ఇంకా వేరే రిలీజియస్ టూరిజం, సాలిగుండం ఉంది, బీచ్ టూరిజం ఉంది, మన ఇది hill tourism, hill top tourism ఉంది.
బీచ్ బీచ్
చాలా ఇప్పుడు అడాలి వ్యూ పాయింట్ ఉంది, మన జిల్లా కాదు బట్ కానీ పక్కనే ఉంది. సో కాబట్టి ఒక సర్కిట్ ప్రిపేర్ చేయమని చెప్పాను. మనకి ఈ టూరిజం ఆపరేటర్ అగ్రిగేటర్ ఉంటారు, అగ్రిగేటర్, టూరిజం అగ్రిగేటర్. మనం ఒక పర్సన్కి చెప్తే వాళ్ళు 10 మందికి చెప్పి అక్కడ చేస్తారు. టు my surprise మన శ్రీకాకుళంలో ఒకరే ఉన్నారు. సో కాబట్టి అలాంటి ఈ టూరిజం ఆపరేటర్ అగ్రిగేటర్స్ కూడా మనం ఇక్కడ పెంచుకోవాలి. అది కూడా నేను
గవర్నమెంట్ పరంగా ఏమైనా యాక్షన్ ప్లాన్ ఏమైనా?
గవర్నమెంట్ పరంగా కూడా మనకి టూరిజం డిపార్ట్మెంట్లో ఒక రీజనల్ మేనేజర్ ఉంటారు. దీనికి పర్టికులర్గా టూరిజం ఎలా ఇంప్రూవ్ చేయాలి. సో నేను మన కమిషనర్ టూరిజంతో కూడా మాట్లాడి మేడం నుంచి కూడా ఇక్కడ ఒక పర్సన్ పర్టికులర్గా ఇక్కడ నేను తెప్పించాను. సో ఈసారి కాకుండా నెక్స్ట్ టైం అట్లీస్ట్ that ఒక టూరిజం ప్యాకేజ్ లాగా, ఇది కాకుండా ప్యాకేజ్తో సహా నేను మంచి హోటల్స్ నాగావల్లి కానీ సన్ రైజ్ కానీ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టాను. ఈ టైంకి దయచేసి పబ్లిక్ నుంచి ఎక్కువ ఈ తీసుకోకూడదు, రెంట్ కూడా తీసుకోకూడదు. సో వాళ్ళు, then tourism operators and finally మన బీచ్కి వెళ్తే ఆ బీచ్ దగ్గర ఉన్న మంచి ఆపరేటర్స్ అందరు సమన్వయంతో ఇంకా మనం ముందుగా వెళ్దాం. We have tried this time, but కానీ అంత సరిగా రెస్పాన్స్ రాలేదు. బట్ ఇంకా ఫ్యూచర్లో మనం ఇంకా ముందుగా వెళ్దాం.
Thank you.
Thank you, thank you.